పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం వీరవల్లిపాలెంలో శ్రీ సీతారామ లక్ష్మణాంజనేయ స్వామి ఆలయ పునఃనిర్మాణానికి భూమి పూజ జరిగింది. ప్రముఖ వ్యాపారవేత్త బాలం సుధీర్, మోహిని దంపతులు భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. పెనుగొండ భాస్కరాచార్యులు, రామడుగుల లక్ష్మీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టారు. తూర్పుగోదావరి జిల్లా పెలవల్లి మండలం ముక్కాముల శివారు ముక్తపురి క్షేత్రం ముత్యాలవారిపాలెం స్వామీజీ వరప్రసాద యోగేంద్రులు భూమి పూజ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. నరసాపురం ఎంపీ వైసీపీ అభ్యర్థి గూడూరు ఉమాబాల, పాలకొల్లు వైసీపీ అభ్యర్థి గుడాల గోపి, ఆచంట టీడీపీ అభ్యర్థి పితాని సత్యనారాయణ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వీరవాసరం మండలం రాయకుదురు శివారు వీరవల్లిపాలెం గ్రామంలో చేపట్టిన శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ సమేత దేవాలయం యొక్క పునర్నిర్మాణ భూమి పూజ జరిగింది. ఇది బాలం సుధీర్ గారు, మోహిని శ్వేత దంపతుల ఆధ్వర్యంలో జరిగింది.
భీమవరం నియోజకవర్గంలోని రాయకూతురు శివారు గ్రామంలో ఉన్న వీరవెల్లివారిపాలెంలో ఇక్కడ రామాలయం పునర్నిర్మాణం జరుగుతున్నది. దానికి విచ్చేసిన యావన్ మంది ప్రజలకు, అలాగే ముఖ్యంగా ఈ గుడి శంకుస్థాపనకు విచ్చేసిన సుధీర్ బాలం సుధీర్, శ్వేతా మోహిని గారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నిర్మాణానికి మొత్తం సుధీర్ గారి ప్రోత్సాహంతో జరగడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ నేను విజ్ఞప్తి తెలియజేస్తూ, అలాగే మా సోదరి ఎంపీ గారైన గూడూరు ఉమాబాల గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ గ్రామంలో ఇంత అభివృద్ధి జరగడానికి కారణమైన గ్రా ఈ ఊరి మనవడైన మా సుధీర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేము ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరుపుతున్న ఈ గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు వీరవాసరం మండలంలోని వీరవెల్లి వారి వారిపాలెం యొక్క పాత రామాలయం ఏదైతుందో పునర్నిర్మాణం చేయాలనే ఆలోచనతో చేస్తున్న ఒక ప్రయత్నం ఈరోజు పెద్ద ఎత్తున గ్రామ సంఘ పెద్దలందరూ కూడా అలాగే దాతలతోటి ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క రామాలయ నిర్మాణం యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమం ఏదైతే ఉందో, శంకుస్థాపన కార్యక్రమం ఉందో, దానికి ఆ శ్రీరాముడి యొక్క ఆశీస్సులు, ప్రజల దీవెనలతోటి పాటు ఈ రామాలయం పునర్నిర్మాణం జరిగి ఈ గ్రామంలో కాకుండా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆశీస్సులు పొందాలని, శ్రీరాముడి యొక్క రక్షణలో ప్రతి కుటుంబంలోని ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ధనధాన్యాల్ని పిల్లా పాపలతో విరసిల్లాలని ఈ గ్రామవాసుల యొక్క చిరకాల కోరిక ఈ రామాలయ పునర్నిర్మాణం పూర్తి త్వరలో కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. రైట్.